హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి సియాజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. హర్యానా కారు ఖమ్మంలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అదర్ స్టేట్ కార్లకి అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. అంటే ఢిల్లీ నుంచి ఇక్కడికి తెచ్చుకుంటారు కదా, ఆ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో కార్ అనేది మీ చేతికి అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి, ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే. అలాగే మీరు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకుంటే, మీ దగ్గర కార్స్ ఉంటే మాత్రం మీరు మీ కార్లు అమ్ముకోవాలని అనుకుంటే మాత్రం మా ఎంఎన్ఎం కార్స్కి తెచ్చి పార్కింగ్లో పెడితే మాత్రం కార్లు వీడియోలు తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి కార్లు సేల్ చేయటం అయితే జరిగిద్దండి. అమ్మినందుకు గారు కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Ciaz V D I plus variant అండి. Maruti Suzuki Ciaz V D I plus variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కారు ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో గుర్గాంలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. హర్యానా గుర్గాంలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి, క్లచ్ చాలా స్మూత్గా ఉంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతంగా అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వచ్చింది. వన్ లీటర్ డీజిల్కి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది, చిల్లేసి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ కెమెరా అయితే ఉందండి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు చూసుకున్నట్లయితే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు హర్యానాలో. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ciaz V D I plus variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా చూడొచ్చండి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రంట్. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, దగ్గరగా చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనపడి కనపడినట్టుగా. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అక్కడక్కడైతే టచ్అప్లు అయితే పడతాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైరు ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చండి, నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, తొంభై ఏడు వేల నూట పద్నాలుగు కిలో తొంభై ఏడు వేల నూట నలభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి చూడొచ్చు ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కెమెరా కూడా మంచిగా క్లియర్గా కానొస్తుందండి, రివర్స్ కెమెరా కూడా. అలాగే చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల రియర్ ఏసీ వెంట్స్ కూడా ఈ కార్లో రియర్ ఏసీ వెంట్స్ అయితే ఉంటాయండి. అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే బాడీ పంచింగ్ అయితే కాలేదండి. చూడొచ్చు ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ ఉంది. వందకి దాదాపుగా అరవై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రేజ్ చేయి ఒకసారి కార్. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి చేయి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ ఆపు. A B S anti lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. రెండు వేల పదిహేను car Maruti Suzuki Ciaz V D I plus variant అండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, కట్టుకోవాల్సి ఉంటుందండి. తొంభై ఏడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. కార్ కాస్ట్ నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.